అబ్బబ్బా, ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే illu illalu pillalu serial episode అయితే మామూలుగా లేదు, పగిలిపోయిందంతే. ఇడ్లీగాడిని దొర్లించి దొర్లించి గుడ్డలూడేట్టు కొట్టింది భద్రావతి. అంతేకాదు, ఈ ఇడ్లీగాడే రామరాజు వియ్యంకుడని కనిపెట్టేయడంతో నేటి ఎపిసోడ్ యమరంజుగా సాగింది. రామరాజు ఇంట్లో కన్నం వేయడానికొచ్చిన శ్రీవల్లి తండ్రి ఆనందరావుకి వీపు చట్నీ చేసి తరిమేసింది నర్మద. అయితే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా రామరాజు ఇంట్లో నుంచి తప్పించుకోబోయి గోడ దూకిన ఇడ్లీగాడు తిన్నగా భద్రావతి ఇంట్లో పడడాన్ని నిన్నటి ఎపిసోడ్లో చూశాం. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, హమ్మయ్య, మొత్తానికి ఆ రామరాజు ఇంట్లో వాళ్ళకి దొరకకుండా తప్పించుకుని బయటపడ్డాను. ఒరే ఇడ్లీగా, నువ్వు మామూలుగా పరిగెత్తలేదురోయ్, నువ్వు రన్నింగ్ పోటీలోకెళితే గోల్డ్ మెడల్ ఖాయంరా అని అనుకుంటూ తిరిగేసరికి అని అనుకుంటూ వెనక్కి తిరిగేసరికి ఎదురుగా కుర్చీలో కూర్చుని భద్రావతి దర్శనమిస్తుంది. ఇడ్లీగాణ్ణి చూసి, రాయ్ ఎవడ్రా నువ్వు అని గట్టిగా అరుస్తుంది. వామ్మో, సింహం బోన్లో నుంచి తప్పించుకుని పెద్దపులి బోన్లో పడ్డాను కదరా బాబు అని అక్కడి నుంచి తప్పించుకోబోతాడు ఇడ్లీ. వెంటపడిన భద్రావతి వెళ్లి వెనకాలే ఒక్క తన్ను తంతుంది. దెబ్బకి బోర్ల పడ్డ ఇడ్లీగాడి డిక్కి చట్నీ అవుతుంది. మెట్ల మీద నుంచి దొర్లుకుంటూ కింద పడతాడు ఇడ్లీ. రాయ్ విశ్వా, సేనా, రెండ్రా రండి, దొంగ దొంగ అని అరుస్తుంది. దాంతో వాళ్ళిద్దరూ ఇడ్లీగాడి వెంటపడి పట్టేసుకుంటారు. మా ఇంట్లోనే దొంగతనానికొస్తావా, ఎంత ధైర్యంరా నీకు అంటూ కొళ్ళబొడు చేస్తారు. కింద పడేసి తొక్కేస్తాడు విశ్వ. అయితే ముఖం కనిపించకుండా మాస్క్ వేసుకుంటాడు ఇడ్లీగాడు. ముందు వాడి ముఖం మీద ముసుగు తీయండ్రా అని అంటుంది భద్రావతి. విశ్వ ఆ ముసుగు లాగేసరికి ఇడ్లీ అలియాస్ ఆనందరావు అని తెలిసిపోతుంది. రేయ్, ఏంట్రా ఇంత విచిత్రంగా ఉన్నావ్, ఎవర్రా నువ్వు, ఏ ఊర్రా నీది అని చావబాదుతూ ఉంటారు విశ్వ సేనాపతులు. ఇంతలో భద్రావతి ఆగండ్రా అంటూ వచ్చి ఇడ్లీగాణ్ణి తీక్షణంగా చూస్తుంది. వీణ్ణి ఎక్కడో చూశానే, వీడు వీడు అనుకుంటూ గుడిలో చూసినప్పటి విషయాన్ని గుర్తు చేసుకుని ఎస్ ఎస్ వీడేవాడు అని అంటుంది. దెబ్బకి షాక్ అయిపోతాడు ఇడ్లీగాడు. ఇంతకీ వీడు ఎవడత్తా అని విశ్వ అంటే, అదేరా ఆ రామరాజుగాడి వియ్యంకుడు అని అంటుంది. ఆ మాట వినగానే సేనాపతి వెళ్లి గన్ తీసుకొచ్చి ఇడ్లీగాడికి గురిపెడతాడు. ఆ సీన్ అయితే మామూలుగా ఉండదు. గన్ను గురిపెట్టేసరికి ఇడ్లీగాడికి రెండు ఏకమైపోతాయి. మీకు దండం పెడతాను, నన్ను చంపొద్దండి అంటూ పొర్లు దండాలు పెడతాడు ఇడ్లీ. రేయ్, నువ్వు ఆ రామరాజుగాడి వియ్యంకుడివి కదా అని భద్రావతి అంటే, ఆయ్ అవునండి అని అంటాడు. అంతలోనే తర్వాత మళ్ళీ చిచి చిచి కాదండి అనంటాడు. దాంతో సేనాపతికి ఒళ్ళు మండి, రేయ్ మర్యాదగా నిజం చెప్పు, లేకపోతే బోడిగుండులోకి బుల్లెట్ గుండు దిగిపోద్ది, నిజం చెప్పు అనంటాడు. దాంతో ఇడ్లీగాడు, అయ్య బాబోయ్, నేను రామరాజుగారి వియ్యంకుణ్ణి కాదండి, నేను దొంగని కూడా కాదండి బాబు అనంటాడు.
మరి ఎవడ్రా నువ్వు అని విశ్వ అంటే, నేను దొంగని కాదండి, దయచేసి చంపొద్దు అనంటాడు ఇడ్లీ. ఆపరని దొంగ నాటకాలు, వీడు ఆ రామరాజు వియ్యంకుడేసేనా, గుడిలో వీణ్ణి చూశాను, వీడితోటి వీడి పెళ్లంతో కూడా నేను మాట్లాడాను అని మొత్తం గుర్తు చేస్తుంది భద్రావతి. దాంతో సేనాపతి, వీడు మాటలతో చెప్తే వినేట్టు లేడక్క, బుల్లెట్ దింపేస్తా, తలకాయ పుచ్చకాయ పేలినట్టు పేలిపోతుంది, మర్యాదగా నిజం చెప్పు, నువ్వా రామరాజుగాడి వియ్యంకుడివే కదా అని అంటాడు. దాంతో ఇడ్లీగాడు ప్రాణభయంతో, అవునండి నేను ఆ రామరాజుగాడి వియ్యంకుడినేనండి అని నిజాన్ని కక్కేస్తాడు. దెబ్బకి అంతా షాక్ అయిపోతారు. ఆగరాసేనా, అతన్ని చూస్తుంటే దొంగలా లేడు, అతన్ని ఇంతసేపు ఇలా భయపెట్టి బంధించడం చాలా తప్పు, అతన్ని పంపించేయండి అని అంటుంది శారదాంబ. వీణ్ణి పంపడం కాదు, వీడిని అడ్డం పెట్టుకుని ఆ రామరాజుగాడిని బయటికి లాగుతాను. దెబ్బకి అటు రామరాజుగాడిని ఇటు వీడిని స్టేషన్లో నిలబెడతాను. వాడి పెద్ద కొడుక్కి ఉన్నతమైన సంబంధం దొరికిందని ఆ రామరాజు విర్రవీగుతున్నాడు. కాని వీడు దొంగని తెలిస్తే ఆ రామరాజుగాడు అవమానంతో చస్తాడు. ఆ రామరాజుగాడే వీణ్ణి మనింటికి దొంగతనానికి పంపించాడని ఇద్దరిపైనా కేసు పెడతాను అని అంటుంది భద్రావతి. దాంతో శారదాంబ, నీకసలు బుద్ధుందా భద్రావతి, మహాపాపమే అని అంటుంది. ఏంటి పాపం? ఆ రామరాజుగాడు నా చెల్లెల్ని లేపుకు వెళ్లి పెళ్లి చేసుకున్నాడు. వాడి కొడుకు నా మేనగోడల్ని లేపుకు వెళ్లి పెళ్లి చేసుకుంటే తప్పులేదా? కుక్కకాటుకి చెప్పు దెబ్బలా ఆ రామరాజుగాడికి ఇదే గుణపాఠం. రై విశ్వ, సేన, వీణ్ణి కట్టిపడేయండ్రా. ఉదయాన్నే వీణ్ణి పోలీసులకు అప్పగించి ఆ రామరాజుగాడి అంతు చూస్తాను అంటుంది భద్రావతి. దేవుడా, ఇలా ఇరుక్కుపోయానేంటి, ఏం చెయ్యాలి, ప్లాన్ మొత్తం సర్వనాశనం అయిపోయిందే అంటూ ఏడుస్తూ ఉంటాడు ఇడ్లీగాడు. ఇక రేపటి ఎపిసోడ్లో అయితే ఇడ్లీగాడిని కట్టేసి రామరాజు ముందుకు లాక్కొచ్చారు భద్రావతి ఫ్యామిలీ. ఆ సీన్ అయితే మామూలుగా లేదు. శ్రీవల్లి చాప్టర్ క్లోజ్ అంతే. తస్సది ఆ సీన్ అయితే మామూలుగా లేదు. మిగతాది తర్వాయి భాగంలో చూద్దాం.